మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో రేషన్ దుకాణాన్ని ప్రారంభించారు మండల టీడీపీ అధ్యక్షులు javvaji రామాంజులరెడ్డి. డీటీలు చంద్రశేఖరు, శ్రీనివాసులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రేషన్ షాప్ను ప్రారంభించారు. కార్యక్రమంలో ఎస్జిఐటి రామాంజనేయులు, కృష్ణారెడ్డి, డీలర్ గంగరాజు, వెంకటేశ్వర్లు, నల్లారెడ్డి బ్రదర్సు, పల్లెబోయిన ఎర్రయ్య, సింహాద్రి, జోర్నేషు, నాగార్జున, జనసేన నాయకులు దూదేకుల చిన్న కాసిం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ రేషన్ బియ్యాన్ని సక్రమంగా అందించాలని, తద్వారా మంచి పేరు తెచ్చుకోవాలని సందర్భంగా వారు ఆకాంక్షించారు. javvaji రామాంజురెడ్డి మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ డీలర్లు ప్రభుత్వ అందించిన రేషన్ బియ్యాన్ని సక్రమంగా అమలు చేస్తే మంచి పేరు వస్తుందని, మంచి గుర్తింపు వస్తుందని, అది పార్టీకి కూడా బాగుంటుందని సందర్భంగా వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు గ్రామ నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.